సై అంటూ బరిలో దిగుదాం, తొలి గెలుపు జెండా ఎగరేద్దాం, జంకేదే లేదు. మహానేత వారసులు మనం, పౌరుషాల సీమ బిడ్డలం, గాయమైంది ఆత్మ గౌరవం, పెచ్చు మీరుతోంది పెత్తనం, కొంతవరకే ఓర్చుకోగలం, తెగించాము తేల్చుకోగలం, చాలు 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 ఊడిగం, అణిచే హస్తం విరిచే వీరులమౌదాం. ఏ అనివార్యం ధిక్కారం.
బాగుందా లేదా? బాగా ఉంటే బాగుందని చెప్పండి, బాగాలేదు బాగాలేదని చెప్పండి. మీరందరూ సంతోషంగా ఉన్నారా లేదా? రెండు మళ్ళీ జగన్ గారు రావాలని కోరుకుంటున్నారా? మళ్ళీ avanthi srinivasarao రావాలని కోరుకుంటున్నారా? మళ్ళీ ఫ్యాన్ మీద కొట్టేద్దాం అనుకుంటున్నారా లేదా? నమ్మకమేనా? నమస్కారం. కూర్చోండి కూర్చోండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? చాలా మంది ఎక్కడ ఆదర్శాలు చేతులు ఆదర్శం ఎంతమంది వచ్చారు? ఆదర్శం మీరు ఎక్కడి నుంచి? తెల్లపేట. ఎలా ఉంది తెల్లపేట? ఎవరో బాగుంది, నన్ను బాగుంది, చాలా బాగుంది. 15,000 రూపాయలు ఇవ్వటం, యూనిఫామ్ ఇవ్వటం, షూస్ ఇవ్వటం, బ్యాగు, పుస్తకాలు ఏంటి, అలాగే మధ్యాహ్నం భోజనం, వీటితో పాటు మొన్న ఒక ట్యాబ్ కూడా ఇచ్చారు. ఎయిత్ క్లాస్ పిల్లలకి 15,000 రూపాయలు చేసే ట్యాబు, మెటీరియల్ కూడా 15,000 రూపాయలు, మొత్తం 30,000 రూపాయలు చేసే ట్యాబ్స్. అలాగే నిన్న నుంచి ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కూల్స్లో ఉంటుంది ఐబీ స్కూల్, సెంట్రల్ స్కూల్స్లో ఆ ఐబీ సిలబస్ కూడా నేను ఇంట్రడ్యూస్ చేశాను నిన్న. అంటే మీరు అర్థం చేసుకోండి ఎందుకు చేస్తారు ఇవన్నీ. ఆ పిల్లలు బాగుండాలి. జగన్ గారు మంచి ఆలోచన చేశారు. దానితో కూడా అన్నిటికంటే ముఖ్యంగా ఈ డబ్బులు రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఇవ్వడానికి కారణం ఏంటంటే ఎలక్షన్ కోసం, ఓట్ల కోసం కాదు తల్లి, మీ అందరూ మీ కాళ్ళ మీద మీరు నిలబడాలనేది ఆయన ఉద్దేశం. మీ అందరూ మీ కాళ్ళ మీద ఎప్పుడు నిలబడతారు? నేను చెప్పాను, మీలో ప్రతి స్త్రీలో ఒక అమ్మవారు ఉంటారు, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఆ సరస్వతీ దేవి అనుగ్రహం ఉండాలమ్మా. అంటే చదివించాలి పిల్లల్ని. మనందరం చెప్పాను కదా, అబ్బాయి పుడితేనేమో ఉద్యోగం చేయాలి, వ్యాపారం చేయాలనుకుంటాం. అమ్మాయి పుడితేనేమో వెంటనే ఇప్పుడు పెద్ద మనుషులు చూస్తాం, పెద్ద మనుషులు అనగానే పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేసి మనం ఫంక్షన్ చేస్తాం. మళ్ళీ ఆ ఫంక్షన్ అవగానే ఒక ఐదు చేతిలో పెట్టి మనం బరువు దిగిందనుకుంటాం. అది కరెక్ట్ కాదు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా మనం గౌరవించాలి, వాళ్ళు బాగా చదివించాలి. చదివిస్తే సరస్వతి అనుగ్రహం ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళ కాళ్ళ మీద నిలబడతారు, చిన్న ఉద్యోగం వ్యాపారం చేసుకుంటారు. ఇప్పుడు చూసాం.
సై అంటూ బరిలో దిగుదాం.